అందరికీ నమస్కారం. స్టార్ హీరోయిన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా స్టార్ హీరోయిన్ ఎలా చనిపోయిందో కూడా పూర్తి వివరాలు మనం తెలుసుకునే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు కిమ్ సెరాన్ తన ఇంట్లో శవమై కనిపించింది. ఆమె మరణానికి సంబంధించిన విచారణ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కిమ్ సెరాన్ మృతదేహం సియోల్ నగరంలోని సాంగ్ డాంగ్ గుహలోని తన ఇంట్లో లభ్యమైంది. ఆమె చనిపోవడాన్ని గమనించిన ఓ వ్యక్తి సాయంత్రం 4:50 పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. అనంతరం ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. ప్రాథమిక దర్యాప్తులో ఆమె మరణానికి సంబంధించి ఎలాంటి కారణాలు తెలియలేదు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, నేర కృత్యాలు ఉన్నట్లు గుర్తించలేదని పోలీసులు వెల్లడించారు. అయితే కిమ్ సెరాన్ మరణానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కిమ్ సెరాన్ మరణంపై పోలీసులు ఓ ప్రకటన చేశారు. కిమ్ సెరాన్ మరణంలో ఎటువంటి బాహ్య దాడి లేదా నేరపూరిత చర్యలు కనిపించలేదు. ఆమె మరణానికి గల కారణాలను తెలుసుకోవడానికి దర్యాప్తు కొనసాగిస్తున్నామని పోలీసులు తెలిపారు. కిమ్ సెరాన్ తన నటనతో అభిమానులకు మంత్రముగ్ధులను చేసేది. ఈ విషయం తెలుసుకున్న చాలా సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఆవిడ యొక్క మృతికి అయితే సంతాపం వ్యక్తం చేశారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.